హాయ్ అండి, welcome to my channel. నా పేరు దీవెన. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకునే అమ్మాయినండి. ఈరోజు వీడియోలో వెనిలా స్పాంజ్ కేక్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. Three eggs, one cup maida, one cup sugar powder, one by fourth cup oil, one tablespoon vanilla essence, one by fourth teaspoon baking soda, half teaspoon baking powder. ప్రాసెస్లోనికి వెళ్ళిపోదామా మరి? వన్ బౌల్ తీసుకొని దానిలో ఎగ్స్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. ఎగ్స్ ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే హాఫ్ అన్ అవర్ ముందే తీసి బయట పెట్టుకోండి. ఎగ్స్ బాగా బీట్ అయిన తర్వాత దానిలో షుగర్ పౌడర్ యాడ్ చేయాలి. ఎగ్గు షుగరు బాగా కలిసేలా బీట్ చేసుకోవాలి. ఎగ్ బేకింగ్లో ఎప్పుడైనా బాగా లెవెల్ చేసి తీసుకోవాలండి. కప్కి కరెక్ట్గా లెవెల్ చేసి తీసుకోవాలి. లేదంటే అదిగో వీడియోలో చూస్తున్నారు కదా, అలా లెవెల్ చేసి తీసుకోవాలి. లేదంటే కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఎగ్ సరిగా పొంగదండి, కరెక్ట్గా రాదండి. ఎగ్ బాగా బీ బాగా బీట్ చేయాలి. బీట్ చేయకపోతే ఎగ్ వాసన వచ్చేస్తుంది కేక్ అంతా. కాబట్టి ఎగ్ అన్నీ కలిసేలా బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్ బాగా బీట్ అయిన తర్వాత షుగర్ పౌడర్ యాడ్ చేశారు కదా, యాడ్ చేసింది కూడా బాగా ఎగ్ షుగర్ పౌడర్ రెండు కలిసేలా బాగా బీట్ చేసుకోవాలి. దానిలో ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ కూడా బాగా బీట్ అయినట్టుగా బీట్ చేయాలి. రెండు బీట్ బాగా బీట్ అయిన తర్వాత అన్నీ కలిసేలా బాగా బీట్ చేసిన తర్వాత ఎసెన్స్ని యాడ్ చేయాలి. ఎసెన్స్ యాడ్ చేసిన తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని జల్లించాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ అంటే ఏం లేదండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, మైదా. వాటిని జల్లించి పక్కన పెట్టుకోవాలి. జల్లించిన వాటిని మనం ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, దానిలో బ్యాచెస్ వైజ్గా వేసుకోవాలి. లేదంటే ఒకేసారి ఒకేసారి మొత్తం వేసేసామంటే అది సరిగా కలవదండి, పిండి పిండిలా ఉండిపోతుంది. కాబట్టి ఎగ్లో సరిగా కలవడం కోసం అని చెప్పేసి మనం బ్యాచెస్ బ్యాచెస్గా డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించి మాత్రమే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా జల్లించాలి. మనం కేక్ని ఏ టిన్లో అయితే బేక్ చేసుకోవాలని అనుకుంటామో ఆ టిన్ని ఆయిల్తో కానీ లేదంటే బటర్ పేపర్తో కానీ ఆయిల్తో గ్రేస్ చేసుకొని దానిపైన మైదాని దానిపైన చల్లాలండి. చల్లేసి పౌడర్ అంతా మళ్ళీ బయటకు తీసేయాలి. అదే బటర్ పేపర్తో గ్రీస్ చేసుకున్నామంటే ఆ పని ఏమీ ఉండదండి. అలాగే ఫ్రీ హీటెడ్ ఓవెన్గా ఓవెన్ కానీ లేదంటే గ్యాస్ గ్యాస్ మీద చేసుకోవాలి అనుకుంటే గ్యాస్ పైన ఒక గ్యాస్ గ్యాస్ పైన ఒక బౌల్ అంటే టిన్ సరిపోయే కేక్ టిన్ సరిపడినట్లుగా ఒక గిన్నె తీసుకుని గ్యాస్ పైన పెట్టి సిమ్లో మంట ఉంచేసి అది ఒక పది నిమిషాలు అలా ఫ్రీ మూత పెట్టేసి ఫ్రీ హీట్ చేసుకోవాలండి. తర్వాత లేదు మాకు ఓవెన్ ఉంది అనుకుంటే ఓవెన్ని ఫ్రీ హీట్ చేసుకోవాలి. వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ఫ్రీ ఫ్రీ హీట్ చేసుకుని దానిలో కేక్ బ్యాటర్ అంతా కలిపేసింది కేక్ టిన్లో వేసేసుకుంటాం కదా, దాన్ని ఫ్రీ హీటెడ్ ఓవెన్లో పెట్టేసి ఒక ఫార్టీ మినిట్స్ బేక్ అయిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూస్తే దానిలో టూత్పిక్ పెట్టి చూసినప్పుడు టూత్పిక్ ఒకవేళ క్లీన్గా వచ్చేసినట్లయితే దానికి కేక్ బేక్ అయిపోయినట్టేనండి. కేక్ని చక్కగా చల్లగా అయ్యేంత వరకు ఉంచి దాన్ని కేక్ టిన్ నుంచి మౌల్డ్ చేసి కేక్ టిన్ నుంచి సపరేట్ అయిన తర్వాత దాన్ని కట్ చేసుకుని అలాగే తినొచ్చు. లేదంటే కూల్ కేక్గా కానీ బటర్ కేక్గా కానీ మనకు నచ్చినట్టుగా కేక్ని తయారు చేసుకుని దాన్ని తినేయచ్చు. ఇలా ఇంట్లోనే హెల్తీగా కేక్స్ చేసి మన పిల్లలకి ఇస్తే మన పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారండి. వాళ్ళకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇంకా మరెన్నో కేక్ వీడియోస్ అలాగే ఇంకా మరెన్నో హెల్తీ కేక్ వీడియోస్ చేస్తానండి. ఇంకా మీకు ఏ కేక్ వీడియో కావాలి, లేదంటే మీకు ఏ వీడియో కావాలి అవన్నీ నాకు కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్యా ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching.